Welcome to Bharathi T V. నేను బాపయ్య. తిరుమల తిరుపతి దేవస్థానం ఇది హిందూ భక్తులంతా కూడా ఎంతో విశ్వసించే దేవస్థానం. ఎంతో మందికి శ్రీవారి భక్తులకి ఎంతో ఇష్టమైన ప్రాంతం కూడా దేవస్థానం. ఈ దేవస్థానం కొన్ని కోట్ల మంది భక్తులు వస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం, దేశ విదేశాల నుంచి కూడా వస్తుంటారు. పైగా తిరుమల శ్రీవారికి అత్యంత ఇష్టమైన తిరుమల లడ్డు, స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తయారు చేయబడే ఈ తిరుమల లడ్డు శ్రీవారికి కూడా ఇష్టమైన ప్రసాదం. దాన్నే శ్రీవారి భక్తులు కూడా ఇష్టంగా స్వీకరిస్తారు. సో మరి అలాంటి తిరుమల లడ్డు కల్తీ జరిగింది. ఆ తిరుమల లడ్డు తయారీకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కాదు వాడింది, కెమికల్స్తో కూడిన ఒక నెయ్యిలాగా భ్రమింపజేసే పదార్థాన్ని లడ్డు తయారీలో వాడారు, లడ్డు తయారీ కోసం వాడారు అని చెప్పేసి ఇప్పుడు తెలుస్తోంది. సో గత ఐదేళ్లు కూడా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అధికారంలో ఉంటే, రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మొత్తం లడ్డు అంతా కూడా కల్తీమయం, ఎక్కడా కూడా నెయ్యి వాడలేదు, కెమికల్స్ తోటి తిరుమల లడ్డూని తయారు చేశారు అని చెప్పేసి ఇప్పుడు మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే అధికారం మార్పిడి జరిగిందో, ఇక్కడ కూటమి సర్కారు ఏపీలో అధికారంలోకి వచ్చిందో, అప్పుడు ఈ లడ్డూలోని కల్తీ వ్యవహారం అంతా బయటపడింది. అయితే అప్పట్లో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా టీటీడీ చైర్మన్గా ఉన్న వైవి సుబ్బారెడ్డి ఈ విషయాన్ని ప్రతిఘటించారు. మీరు చెప్తున్నది తప్పు, మీరు సిట్టుని ఏర్పాటు చేసి మమ్మల్ని రాజకీయంగా అస్థిరపరచడానికి, మమ్మల్ని మా ప్రతిష్టని భంగం కలిగించడానికి, వైసీపీ ప్రతిష్టని భంగం కలిగించడానికి, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి సిట్టు దర్యాప్తు చేశారు, ఏర్పాటు చేశారు, మేము సుప్రీంకోర్టుకు వెళతామని చెప్పేసి ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళి సిబిఐతో విచారించమని కోరారు. అయితే సుప్రీంకోర్టు కూడా అంగీకరించి సిబిఐతో విచారణ చేపట్టించింది. ఎందుకంటే దేశవ్యాప్తంగా కాదు కాదు ప్రపంచవ్యాప్తంగా తిరుమల శ్రీవారికి భక్తులున్నారు. మరి ఇది చాలా పెద్ద సమస్య కాబట్టి సిబిఐతోటే విచారణ జరిపించడానికి సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది. అంగీకరించి విచారణ చేపడితే మొన్న రీసెంట్గా తేలిన విషయమే నేను మీకు ఇంతకుముందు చెప్పాను కదా, మొత్తం కెమికల్స్ తోటి నెయ్యిలాగా భ్రమింపజేసే ఒక పదార్థంతో తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలు తయారు చేశారని. మరి ఆ పాపమంతా ఎవరిది అని పూర్తిగా వివరాలు కనుక్కోవాలంటే ఇంకా లోతైన విచారణ జరగాలి. ఈ లోతైన విచారణ జరగాలి అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసిన అప్పటి టీటీడీ చైర్మన్ల దగ్గర నుంచి, వాళ్ళ పిఏల దగ్గర నుంచి, వాళ్ళ బంధువుల దగ్గర నుంచి, వాళ్ళ మిత్రుల దగ్గర నుంచి, టీటీడీలోని అధికారుల దగ్గర నుంచి అంతా కూడా ప్రతి ఒక్కరిని కూడా విచారించాల్సిన అవసరం ఉంది. ఈ క్రమంలో తాజాగా వైవి సుబ్బారెడ్డికి సంబంధించిన పిఏని, అంటే చిన్న అప్పన్న అనే వ్యక్తిని కూడా పట్టుకొని విచారించారు. ఈ క్రమంలోనే మరి ఆ తరువాత స్టెప్ ఎవరి దగ్గరికి వెళ్ళాలంటే వై వైవి సుబ్బారెడ్డి దగ్గరికే వెళ్ళాలి. మరి ఆయన్ని విచారణకి రమ్మంటే ఆయన నాకు ఆరోగ్యం బాలేదు, మీరే విచారణకు రండి అంటున్నారట. ఇదెక్కడి చిత్రం?
కోర్టులో లేకపోతే పోలీసు అధికారులు విచారణకు పిలిస్తే వెళ్ళాలి. లేదు నాకు ఆరోగ్యం బాగోలేదు, పలానా తేదీని వస్తాను, నాకు కాస్త వ్యవధి ఇవ్వండి అంటే వాళ్ళు కూడా వ్యవధిస్తారు. అలాగే ఇచ్చారు కూడా. ఎందుకంటే వైవి సుబ్బారెడ్డిని విచారణకు రమ్మని ఈ నెల పద్నాలుగో తారీఖున నోటీసులు పంపించారంట. పద్నాలుగో తారీఖున విచారణకి రావాలి అని నోటీసులు పంపిస్తే ఆయన నాకు ఆరోగ్యం బాగోలేదంటే మళ్ళీ పదిహేడో తారీఖునైనా రండి అని అంటే అప్పుడు కూడా నాకు ఆరోగ్యం బాగోలేదన్నారట. సో మరి ఇరవయో తారీఖునైనా వస్తారంటే నేను రాలేను, నేను హైదరాబాద్లోని నా ఇంట్లో ఉంటున్నాను, మీరే వచ్చి ఇక్కడికి నన్ను విచారించుకోండి అని చెప్పేసి వాళ్ళకు ఒక ఆప్షన్ పడేశారట వైవి సుబ్బారెడ్డి. దానికి చెప్పింది ఏంటి కారణం అంటే నాకు ఆరోగ్యం బాగోట్లేదు, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి సాకులు చెప్తున్నారంట. అంటే ఐదు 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 సంవత్సరాలు కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు ఆరో ఆరోగ్యానికి సంబంధించి ఏం ప్రాబ్లమ్స్ రాలేదా అని చెప్పేసి ఇప్పుడు కూటమి సర్కారులోని నేతలు ఎగతాళి చేస్తున్నారు. అంటే అధికారం ఉంటే ఆరోగ్యం బాగుంటుంది, అధికారం పోతే మన లొసుగులు ఏవైతే బయటపడినాయో, మనం చేసిన తప్పులు ఏవైతే బయటపడుతున్నాయో అప్పుడే ఆరోగ్యాలు చెడిపోతాయి. అప్పుడే పోలీసులు విచారణ పిలిచినప్పుడే నడవలేని స్థితికి లేకపోతే విచారణకి రాలేని స్థితికి వచ్చేస్తారా అని చెప్పేసి ప్రజలు, సామాన్య ప్రజలు అలాగే కూటమి సర్కారులోని నేతలు కూడా ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. మరి వాటికి వైవి సుబ్బారెడ్డి ఎటువంటి సమాధానం చెప్తారో కూడా చూడాలి. ఒకవేళ వైవి సుబ్బారెడ్డి గనక కోరినట్లు విచారణ అధికారులే ఆయన ఇంటికి వెళ్ళి విచారిస్తారా అనేది కూడా చూడాలి. ఎందుకంటే గతంలో రామోజీరావుకి హెల్త్ బాగాలేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన మీద పెట్టిన అనేక కేసులు ఉన్నాయి కదా. ఆ కేసుల నిమిత్తం వాళ్లే రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి ఆయన ఉంటున్న ఇంట్లో విచారణ జరిపి వచ్చారు. సో మరి నిజంగా అంత విచారణ జరపాల్సిన కేసులైతే అవి కాదు, కానీ ఆయన మీద కక్ష సాధించాలి, బెడ్ రిడెన్ అయి ఉన్నారు. ఇప్పుడు ఆయన గనక ఏమైనా అయిందంటే ఆయన్ని విచారించాము, ఆయనని ఇబ్బంది పెట్టాము అనే సంతోషం మనకిక దక్కదు. ఆయనకి ఏమైనా అయింది, ఆయన పోయారనుకోండి, మనకి ఆ ఛాన్స్ కూడా మిస్ అవుతుంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పట్లో ఆయన్ని ఇంటికి వెళ్ళి మరి బెడ్ మీద ఉన్న రామోజీరావుని అంటే ఆ టైంలో కూడా ఒంట్లో బాగోలేని టైంలో, హెల్త్ బాగా ఇబ్బంది పడుతున్న టైంలో కూడా విచారణ చేపట్టించారు. సిబిఐ అధి సారీ ఏసీబీ అధికారులు అలాగే సిఐడి అధికారులు అనుకుంటా, మొత్తానికి వీళ్ళిద్దరిలో ఎవరో వెళ్ళారు ఏపీ నుంచి హైదరాబాద్కి వెళ్ళి మరి రామోజీ ఫిలిం సిటీలో ఉన్న రామోజీరావుని ఇంట్రాగేషన్ చేసి మరీ వచ్చారు. సో అయితే ఇంట్రాగేషన్ చేయడం వరకు బాగానే ఉంది, మీకేవో అనుమానాలు ఉన్నాయి ప్రభుత్వానికి, కేసులు పెట్టారు, బాగానే ఉంది. కానీ విచారణ చేయించారు, అది బాగానే ఉంది. ఎందుకంటే రామోజీరావు ఏవైతే ఇన్ఫర్మేషన్ ఆయన కీలకమైన ఇన్ఫర్మేషన్ ఆయన దగ్గర నుంచి తీసుకోవాలో అది తీసుకోకపోతే క్రింది స్థాయిలో ఉన్న నేరస్తులు తప్పించుకుంటారు అనుకుంటే ఓకే తీసుకోవచ్చు, ఆయనకి బెడ్ రిడ్ అయి ఉన్నారు కాబట్టి ఆయన ఇంటికి వెళ్ళి తీసుకున్నారు అనుకుందాం. మరి ఆ ఫోటోలు ఎందుకు బయటికి రిలీజ్ చేశారు అని చెప్పేసి అప్పట్లో ఈనాడు వాళ్లే ప్రశ్నించారు. సో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం వాటికి ఏం సమాధానం చెప్పలేదు.
విచారణ చేపట్టిన సమయంలో ఎందుకు ఫోటోలు తీశారు, వాటిని ఎందుకు రిలీజ్ చేశారు, ఎందుకు పైశాచికానందం పొందుతున్నారు, రామోజీరావుని ఇబ్బంది పెట్టాము అని చెప్పేసి అని చాలామంది రామోజీరావు అభిమానులు కూడా వాటిని ప్రశ్నించారు, నిలదీశారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి ఎటువంటి సమాధానం కూడా రాలేదు. మరి రేపు వైవి సుబ్బారెడ్డికి కూడా అంటే హెల్త్ బాగాలేదు అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి చెప్తున్నారు. మరి ఆయన ఇంటికి వెళ్ళి ఆయనని విచారించే టైంలో, ఆయనకి హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంటికెళ్ళి విచారించే టైంలో మరి ఆయనకి సంబంధించి ఏవైతే ఆ విచారించే టైంలో వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఉంటాయో వాటిని బయట పెడితే ఆయన కూడా అలాగే సంతోషిస్తారా, హర్షిస్తారా, వాటిని యాక్సెప్ట్ చేస్తారా అలాంటి పోకడని? సో ఇదంతా పక్కన పెడితే అసలు ఆరోగ్యం ఎంత బాలేదు, ఏం బాలేదు అనే విషయాలని వైవి సుబ్బారెడ్డి ఏమైనా బయట పెట్టారా ఇప్పటి వరకు? ఆరోగ్యం ఏమైంది, ఆరోగ్యానికంటే నడవలేని స్థితిలో ఎందుకున్నారు, నడవలేని స్థితిలో ఉన్నారా, రాలేని స్థితిలో ఉన్నారంటే ఎందుకు రాలేకపోతున్నారు, ఎందుకు నడవలేకపోతున్నారు, కూర్చోలేకపోతున్నారా? SIT అధికారులు అంటే హైదరాబాద్ నుంచి ఫ్లైట్లోనే కదా వస్తారు తిరుపతికి, ఫ్లైట్లో వచ్చి తిరుపతికి అక్కడి నుంచి SIT కార్యాలయానికి, అంటే తిరుపతిలోని SIT కార్యాలయం ఇది, సో SIT ఆఫీస్కి వెళ్ళి అక్కడ SIT విచారణ అధికారుల ముందు కూర్చొని వాళ్ళు అడిగిన సమాధానాలు చెప్పలేని స్థితిలో ఉన్నారా? ఉంటే ఎందుకని చెప్పలేని స్థితిలో ఉన్నారు? ఏం ఆరోగ్యం బాలేదు, డాక్టర్లు ఏమైనా దానికి సంబంధించి సర్టిఫికెట్ ఇచ్చారా? ఇటువంటివి ఏమైనా అధికారులకి, SIT అధికారులకు కానీ సిబిఐ అధికారులకు కానీ వైవి సుబ్బారెడ్డి ఇచ్చారా? సో ఇటువంటి విషయాలు ఇంకా బయటకు రాలేదు. మరి వాటి మీద సుబ్బారెడ్డి ఏమైనా స్పందిస్తారేమో, అంటే మీడియా ముఖంగా, అంటే ఇవాళ కానీ రేపు కానీ, లేకపోతే SIT అధికారులు రేపు విచారణకు రాలేదు ఏంటి అంటే కనుక ఎందుకని రాలేదు, ఎందుకు రాలేకపోయారంటే కనుక ఇదిగోండి నాకు ఈ ప్రాబ్లం ఉంది, డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ఇది, నేను నడవకూడదు, లేకపోతే నేను కూర్చోకూడదు, లేకపోతే నేను ప్రయాణం చేయకూడదు అని ఏమన్నా సర్టిఫికేట్లు ఇచ్చారు అని చెప్పేసి చూపిస్తారా? ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోవాలి, సుబ్బారెడ్డి నోటి నుంచే తెలుసుకోవాలి అని చెప్పేసి సామాన్య ప్రజలు కూడా వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే రేపు సామాన్య ప్రజలకి కూడా ఏమైనా ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళు కూడా చట్టాన్ని చట్టం ముందుకి అప్రోచ్ అయ్యి, అంటే న్యాయస్థానాలకు లేకపోతే విచారణ అధికారుల ముందుకో అప్రోచ్ అయ్యి, నేను ఇలాగ నడవలేని స్థితిలో ఉన్నాను, నేను ఇలాగా ప్రయాణం చేయలేని స్థితిలో ఉన్నాను, నేను ఇలాగా మాట్లాడలేని స్థితిలో ఉన్నాను, నేను ఇలాగా విచారణకి అటెండ్ అవ్వలేని పరిస్థితిలో ఉన్నాను, డాక్టర్ ఇచ్చిన సర్టిఫికేట్ ఇదిగోండి, నాకు ఎగ్జామ్షన్ ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు కూడా కోరే అవకాశం ఉంటుంది కదా. సో సుబ్బారెడ్డి గారు మరి ఆ విషయంలో కాస్త ఆలోచించి ఆ వివరాలు ఏంటో చెప్తే సామాన్య ప్రజలకు కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది అని చెప్పేసి ఎక్కువ మంది అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికే వైవి సుబ్బారెడ్డికి ఎవరైతే పిఏ ఉన్నారో చిన్న అప్పన్న అని చెప్పేసి ఆయన ఆల్రెడీ SIT అధికారుల ముందు విచారణ ఎదుర్కొంటున్నారు. కొన్ని కీలకమైన సమాచారాలు ఇచ్చారని, కొన్నిటికి ఏమో తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అని నార్మల్గా కొన్ని సినిమాల్లో చెప్తారు, కొన్నేమో దాన్ని ఎలా అంటారంటే టేప్ రికార్డర్ లాగా, అది టేప్ రికార్డర్ ఏముంటుంది, రికార్డ్ చేసిందే ఉంటుంది. అలాగా ఆ అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డ్ అంటారు. ఆ అరిగిపోయిన గ్రామ్ ఫోన్ రికార్డ్ లాగా మొత్తం అదే సమాధానం, ఏది అడిగినా కానీ అదే చెప్తున్నారు. ఆయనకి నచ్చని వాటికి అంటే ఆధారాలు ఉండి కూడా దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు అంటే మౌనంగా ఉండిపోతున్నారు అని చెప్పేసి ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. సో నేను దాని మీద కూడా నెక్స్ట్ ఒక వీడియో చేస్తాను. సో ఇప్పటివరకైతే దీని మీద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. వైవి సుబ్బారెడ్డి విచారణకి హాజరు కాకపోవటం, లేకపోతే హాజరు కాలేను అని చెప్పి చెప్పటం ఏవైతే ఉన్నాయో అవి సమంజసంగా అనిపిస్తున్నాయా మీకు? అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కల్తీ జరిగింది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అతిపెద్ద పాపం అంటారా కాదా? అలాగే జగన్మోహన్ రెడ్డికి తెలియకుండానే ఇలాంటి కల్తీలు జరిగాయా? ఎందుకని అంటే మనం గతంలో చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వంద కోట్లకు మించి ఏదైనా కాంట్రాక్ట్ ఉంది అంటే అది ఖచ్చితంగా సీఎంఓ దగ్గరికి వెళ్ళింది, వెళ్ళేది అని చెప్పేసి మనం విన్నాం. మరి అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఈ విషయాలు తెలియవని మీరు అనుకుంటున్నారా? సో కాబట్టి వీటన్నిటి మీద మీ అభిప్రాయాన్ని మాత్రం కమెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.